బలమైనటువంటి దర్యాప్తు సంస్థ అంటే అది ED కాబట్టి అరెస్టుల్లో కానీ ఎక్కడా కూడా జాప్యం జరగదు. కేసు ఇన్వెస్టిగేషన్లో కూడా ఇంకా బలంగా జరుగుతుంది, లోతుగా ఇంకా దర్యాప్తు జరుగుతుంది అనేది ఒక వాదన అయితే, మరో వాదన ఏంటంటే సత్సంబంధాల వాదన. జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి ఉన్నటువంటి సత్సంబంధాల్లో భాగంగా నిన్నగా మొన్న కూడా జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కూడా ఇటు 11 మంది, ఇటు రాజ్యసభ కావచ్చు లోక్సభ ఎంపీలు 11 మంది కూడా మద్దతు ఇచ్చారు బీజేపీకి. అది ఓపెన్గా జరిగినటువంటి డిస్కషన్సే కదా, ఓపెన్గానే దాని మీద చర్చలు జరిగినాయి కదా, బీజేపీ అడగటం వాళ్ళ మద్దతు ఇవ్వడం కూడా జరిగింది కదా. ఈ నేపథ్యంలో లిక్కర్ ఇటు ED దర్యాప్తు అంటూ కూడా దీన్ని ఎక్కువ కాలం సాగదీసేటువంటి ప్రయత్నం ఒకటి జరుగుతుంది అనేది ఒకటైతే ఆస్పెక్ట్ అయితే, ఇంకో ఆస్పెక్ట్ ఏంటంటే ఈ లిక్కర్ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డిని ఉపశమనం కలిగేదానికి ఈ దర్యాప్తు ఏమో.